Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో తెలుగు పరిమళం పదవ తరగతి తెలుగు వాచకంలోని మూడవ పాఠమైన శతక మాధుర్యం పాఠానికి సంబంధించిన భాషాంశాలు, వ్యాకరణాంశాలు, అందులోని ఛందస్సు గురించి తెలుసుకుందాం.
మనం
మొదటగా భాషాంశాలు, పదజాలం. మొదటిది, కింది వాక్యాలలో ఎరుపు రంగు ఉన్న పదాలకు అర్థాలు రాయండి. ఒకటోది, మంచి చెప్పినా దృప్తుడు వినడు. దృప్తుడు అంటే గర్విష్టి, అంటే గర్వం కలవాడు, పొగరుబోతు. రెండవది, పండితుని ఖ్యాతి ప్రపంచమంతటా విస్తరిస్తుంది. ఖ్యాతి అంటే కీర్తి లేక మంచి పేరు. మూడవది, విష్ణువు తల్పం ఆదిశేషుడు. తల్పం అంటే పానుపు లేక శయ్య. నాలుగవది, కానలలో క్రూర మృగాలుంటాయి. కాన అంటే అడవి లేక అరణ్యం. ఐదవది, పగటికి రాజు భాస్వంతుడు. భాస్వంతుడు అంటే సూర్యుడు లేక బాణుడు. తర్వాత కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. పర్యాయ పదాలు అంటే అదే అర్థం వచ్చే మరి రెండు పదాలు కానీ మూడు పదాలు కానీ ఉంటాయి, వాటిని పర్యాయ పదాలు అంటారు. ఒకటోది, పండితుడు, విద్వాంసుడు, బుధుడు. భుజగము పాము, సర్పము. కరి ఏనుగు, గజము. పక్షి ఖగము, పులుగు, విహంగము అని కూడా అంటారు. హరి అంటే విష్ణువు, నారాయణుడు, చక్రధారి. ఈ రకంగా మహావిష్ణువుకు సంబంధించినటువంటి పర్యాయ పదాలు చాలా ఉన్నాయి. తర్వాత కింది పదాలకు నానా అర్థాలు రాయండి. నానా అర్థాలు అంటే ఒకే పదానికి వేరువేరు అర్థాలు వచ్చినట్టయితే వాటిని నానా అర్థాలు అని అంటారు. ధర, ధర అంటే వెల. ఒక వస్తువు కొనడానికి వెల నిర్ణయించడాన్ని దాన్ని కూడా ధర అంటాం. ధరలు పెరిగాయి అని అంటుంటాం కదా, అది ధర అంటే వెల అని ఒక అర్థము, భూమి అని ఒక అర్థము. శ్రీ అంటే లక్ష్మి, విషము, సాలెపురుగు. ఇవి మూడు వేరువేరు అర్థాలు, సందర్భాన్ని బట్టి అర్థం తీసుకుంటాము. మూడవది వారి. వారి అంటే కనుక నీరు, కురువేరు, ఇది ఒక రకమైనటువంటి చెట్టు వేరు. ఏనుగును పట్టే చోటు, ఏనుగులను పట్టుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి ప్రదేశాన్ని కూడా వారి అంటారు.
పదము. పదము అంటే పద్య పాదము. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, వాటిలో ఒక పాదాన్ని పదం అంటారు. అదేవిధంగా అడుగు అంటే మన అడుగులు వేస్తాం కదా, ఆ అడుగు ఒక అర్థము. ఇంకొకటి అక్షరాలతో ఏర్పడే పదం. తర్వాత ఐదవది మిత్రుడు. మిత్రుడు అంటే స్నేహితుడు, సూర్యుడు. తర్వాత కింది పదాలకు వ్యుత్పత్తి అర్థాలు రాయండి. వ్యుత్పత్తి అర్థము అంటే పదం ఎలా పుట్టింది, దేని ఆధారంగా పదం పుట్టింది అనే దానికి వ్యుత్పత్తి అర్థాలు. ఇక్కడ ఒకటవది భాస్కరుడు అంటే కాంతిని కలుగజేయువాడు, ఎవరు? సూర్యుడు. రెండవది భుజగము. భుజగము అంటే వంకరగా ప్రాకునది, పాము. పాము వంకర వంకరగా పోతుంటుంది కాబట్టి దాన్ని భుజగము అంటారు. మూడవది ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే ఐశ్వర్యము కలవాడు, పరమేశ్వరుడు. నాలుగవది హస్తి అంటే తొండము కలిగినది, ఏనుగు. తర్వాత కింది ప్రకృతి వికృతులను జతపరచండి. చంద్రుడు ప్రకృతి, చంద్రుడు వికృతి. నిత్యము ప్రకృతి, నిత్సలు వికృతి. స్వామి ప్రకృతి, సామి వికృతి. హంస ప్రకృతి, అంచ వికృతి. గుణము ప్రకృతి, గుణము వికృతి. ఈ రకంగా అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి అర్థాలు
ప్రకృతి వికృతులు.
రాసుకున్నాం కదా. తర్వాత వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఒకటోది నిష్ఠురోక్తులు. నిష్ఠుర ప్లస్ ఉక్తులు. ఆకు ఊ పరమైనప్పుడు ఓ వస్తే దాన్ని గుణసంధి అంటారు. వెంకటేశ, వెంకట ప్లస్ ఈశ, వెంకటేశ. ఆకు ఈ పరమైనప్పుడు ఏ వచ్చినట్లయితే దాన్ని కూడా గుణసంధి అంటారు. మూడవది అవ్వారి, ఆ ప్లస్ వారి, ఇది త్రికసంధి. మనుజుడగునే, మనుజుడు ప్లస్ అగునే, ఇది ఉత్వసంధి. ధీరోత్తముడు, ధీరా ప్లస్ ఉత్తముడు, ధీరోత్తముడు. ఇది ఆకు ఊపరమైతే ఓ వచ్చేటువంటి సందర్భం, ఇది కూడా గుణసంధి. తర్వాత కింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. కాళికా ప్లస్ అంబ, కాళికాంబ, ఇది సవర్ణ దీర్ఘ సంధి. రెండవది ఆ ప్లస్ పలుకులు, అప్పలుకులు, త్రికసంధి.
మూడవది దానంబు ప్లస్ సేయుట, దానంబు సేయుట, ఇది గసడదవాదేశ సంధి. నాలుగవది ఏలా ప్లస్ ఒకో, ఏలకో, అత్వసంధి. తర్వాత అనునాసిక సంధి. సంస్కృత సంధులలో అనునాసిక సంధి ఒకటి. ఇక్కడ అనునాసిక సంధి అంటే వర్గ ప్రథమాక్షరాలకు అంటే కచటతపలకు నాగాని మాగాని పరమైనట్లయితే గన ఆ వర్గ ప్రథమాక్షరానికి ఆ వర్గ అనునాసికాక్షరమే ఆదేశంగా వస్తుంది. దాన్నే అనునాసిక సంధి అంటారు. ఇక్కడ ఉదాహరణలు ఇచ్చాడు. వాక్ ప్లస్ మయము. వాక్ కా అనేది కవర్గానికి చెందిన దానికి మా పరమైంది కాబట్టి ఆ వర్గం యొక్క అనునాసికాక్షరం జ్ఞ కాబట్టి జ్ఞాకు మా ఒత్తు వచ్చి వాంగ్మయము అవుతుంది. రాట్ ప్లస్ మహేంద్రవరము. టవర్గం యొక్క అనునాసికాక్షరము నా, టా బదులు అణా వచ్చి అణాకు మా ఒత్తు రావడం రాణ్ మహేంద్రవరము. జగత్ ప్లస్ నాథుడు. తవర్గము యొక్క అనునాసికాక్షరం నా, నాకు నా పరమైనప్పుడు జగన్నాథుడు అనే రూపం వస్తుంది. అప్పు ప్లస్ మయము. పవర్గము యొక్క అనునాసికాక్షరము మా కాబట్టి మాకు మరి మా ఒత్తి వచ్చి అమ్మయము అనేటువంటి రూపం ఏర్పడుతుంది. దీన్నే వర్గ ప్రథమాక్షరాలకు నాగాని మాగాని పరమైనప్పుడు ఆ వర్గ అనునాసికాక్షరాలే ఆదేశంగా వస్తాయి. కవర్గానికైతే జ్ఞ, చవర్గానికైతే ఇని, టవర్గానికైతే అణ, తవర్గానికైతే నా, పవర్గానికైతే మా వచ్చి మరి అవే ఒత్తు రూపంలో వస్తాయి. ఇక్కడ కింది పదాలను కలిపి రాయండి. జగత్ ప్లస్ నివేశ జగన్నివేశ. దిక్ ప్లస్ మండలము. కవర్గం యొక్క అనునాసికాక్షరం జ్ఞ, జ్ఞాకు మా ఒత్తు రావడం దింగ్మండలము. రాట్ ప్లస్ మనీ. టవర్గం యొక్క అనునాసికాక్షరం అణ, అణాకు మావత్తు వచ్చి రాణ్మణి అనే రూపం ఏర్పడుతుంది. ఇది అనునాసిక సంధికి సంబంధించినటువంటి సూత్రము, ఉదాహరణలు. తర్వాత క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. శౌర్యలక్ష్మి, శౌర్యమనడు లక్ష్మి, రూపక సమాసం. ప్రతిదినము, దినము దినము ప్రతిదినం, దీన్ని అవ్యయీభావ సమాసమని అంటారు. బ్రతుకు తెరువు, బ్రతుకు కొరకు తెరువు, ఇది చతుర్థి తత్పురుష సమాసం.
నాలుగవది సజ్జన సంగతి, సజ్జనుల యొక్క సంగతి అంటే స్నేహం, షష్ఠీ తత్పురుష సమాసం. గురుతర బాధ్యత, గురుతరమైన బాధ్యత, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తరువాత అలంకారములు, వృత్యనుప్రాసాలంకారం. పోయిన పాఠంలో శబ్దాలంకారానికి సంబంధించి చేకానుప్రాసాలంకారం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అదే శబ్దాలంకారానికి సంబంధించిన వృత్యనుప్రాసాలంకారం గురించి తెలుసుకుందాం. వివరణ: ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు పలుమార్లు వాక్యంలో కానీ పద్య పాదాలలో కానీ వచ్చి శబ్ద చమత్కారం కలిగిస్తే దానిని వృత్యనుప్రాసాలంకారం అంటారు. ఉదాహరణ, దాశరథి శతకంలోనిది పద్యపాదం చూద్దాం. భేరికా దాండ దర్దాండ దాండ నినదంబుల జాండము నిండా. పై పద్యపాదాన్ని గమనించినప్పుడు డా అనే హల్లు పలుమార్లు ఆవృత్తి కావడం వలన ఇది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. కింది పద్యపాదం వాక్యాలలోని అలంకారాన్ని గుర్తించండి. క్రింది పద్యపాదంలో కానీ వాక్యాలలో కానీ ఉండేవి వృత్యనుప్రాస అలంకారాలు. ఏ రకంగానో మనం ఒకసారి పరిశీలిద్దాం. అక్షర జ్ఞానము లేని నిరక్షర కుక్షి ఈ క్షితిలో ప్రత్యక్షముగా కష్టముల పాలగును. ఈ వాక్యములో క్ష అనేటువంటి అక్షరం పదే పదే వచ్చినది కాబట్టి ఇది వృత్యనుప్రాసాలంకారం. తరువాత రెండవది, ఇది కాదదియను నది కాదిదియను నిధి నదియు వదలి ఏదియో వదరన్ వదలని ముదముల బొదలగ నదవద పడి చదరి ఎడంద హరిహరనాథ. ఈ పద్యంలో ద అనేటువంటి హల్లు పదే పదే అంటే అనేక సార్లు వచ్చిన కారణంగా ఇందులో కూడా వృత్యనుప్రాసాలంకారం ఉంది. తరువాత లక్ష్య భక్ష్యములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా. ఈ వాక్యంలో క్ష అనేటువంటి హల్లు పదే పదే వచ్చినందువలన ఇందులో కూడా వృత్యనుప్రాసాలంకారం ఉంది. ఈ రకంగా ఒకే హల్లు అనేక మార్లు వచ్చినట్లయితే దాన్ని వృత్యనుప్రాసాలంకారం అని అంటారు. తరువాత దృష్టాంతాలంకారం. ఇది అర్థాలంకారాలలో ఒకటి. పెరుగును ఎంత చిలికినా వెన్ననే వస్తుంది. అలాగే మంచివారిని ఎంత బాధించినా మంచే చేస్తారు. ఇందులో మంచివారిని పెరుగుతో పోల్చారు. ఇక్కడ రెండు వాక్యముల యందు వేరువేరు ధర్మాలు చెప్పబడ్డాయి. ఇలా ఉపమాన ఉపమేయాల యొక్క వేరువేరు ధర్మాలను బింబ ప్రతిబింబ భావంతో చెప్తే అది దృష్టాంతాలంకారం అవుతుంది. దృష్టాంతాలంకారం అంటే ఉదాహరణ పూర్వకంగా చూపియడం. మనము పెరుగును ఎంత చిలికినా వెన్ననే వస్తుంది. దీనికి ఉదాహరణగా మంచివారిని ఎంత బాధించినా మంచే చేస్తారు అని చెప్పడం, లేదా మంచివారిని ఎంత బాధించినా మంచే చేస్తారు అనే దానికి ఉదాహరణగా దృష్టాంతముగా పెరుగును ఎంత చిలికినా వెన్ననే వస్తుంది అని చెప్పడం. ఈ రకంగా వాక్యానికి చెప్పిన దానికి ఉదాహరణ పూర్వకంగా చూపించినట్లయితే దాన్ని దృష్టాంతాలంకారము అని అంటాం. తరువాత ఛందస్సు. పద్య లక్షణాలను గురించి తెలిపేటువంటి శాస్త్రాన్ని ఛందస్శాస్త్రం అంటారు. ఇందులో వృత్తాలు, జాతులు, ఉపజాతులు అనేటువంటి పద్యాలు ఉన్నాయి. వాటిలో మనకు ఉపజాతికి చెందినటువంటి పద్యం తేటగీతి పద్య లక్షణాలను తెలుసుకుందాం అని ఇచ్చాడు. ఇక్కడ సద్గురువు చేయునుపదేశ సారములను అనే పద్యపాదం ఇచ్చి తేటగీతిలో ప్రతిపాదంలోనూ ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, మరి రెండు సూర్యగణాలు వస్తాయి. ఇంద్రగణాలు ఆరు, అవి నల అంటే నగనము ప్లస్ లఘువు, నగ అంటే నగనము ప్లస్ గురువు, సల అంటే సగనము ప్లస్ లఘువు, భ ర త ఇవి ఇంద్రగణాలు. సూర్యగణములు రెండు, అవి గల అంటే గ అంటే గురువు, ల అంటే లఘువు, నా అంటే నగనానికి సంబంధించినటువంటి మూడు లఘువులు. ఇక్కడ తేటగీతిలో ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వస్తాయి ప్రతిపాదంలో కూడా. ఈ రకంగా నాలుగు పాదాలు ఉంటాయి. దీన్నే సూర్యుడొక్కడు సురరాజులిద్దరు దినకరద్వయంబు తేటగీతి అనే సూత్రం ద్వారా మనం గుర్తుపెట్టుకోవచ్చు. సూర్యుడొక్కడు ఒక సూర్యగణం, సురరాజులిద్దరు, సురరాజు అంటే ఇంద్రుడు, ఇంద్రగణాలు రెండు. సూర్యుడొక్కడు సురరాజులిద్దరు దినకరద్వయంబు, దినకరుడు అంటే సూర్యుడు, రెండు సూర్యగణాలు, ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వచ్చినట్లయితే గన దాన్ని తేటగీతి పద్యం యొక్క లక్షణాలు అంటాము. ఇక్కడ లక్షణాల గురించి తెలుసుకుందాం. తేటగీతి ఉపజాతికి చెందిన పద్యం. ఇందులో నాలుగు పాదాలుంటాయి. ప్రతిపాదంలో వరుసగా ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. ప్రతిపాదంలో నాలుగవ గణంలోని మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. అంటే నాలుగవ గణం అన్నప్పుడు ఇక్కడ సూర్యగణము, ఇంద్రగణము, ఇంద్రగణము, మళ్ళా సూర్యగణము యొక్క సారా అనే చోట సా ఉంది కదా, అది సాకు సాకు యతి చెల్లడం. యతి లేని చోట ప్రాస యతి కూడా చెల్లుతుంది. ప్రాస నియమం అనేది ఉండదు. చంపకమాల, ఉత్పలమాల, మత్తేభం, శార్దూలం పద్యాల్లో లాగా ప్రాస నియమం అనేది ఇందులో ఉండదు. తర్వాత పాఠం చివరిలో ఒక పద్యం ఇచ్చాడు, అది మత్తేభ పద్యం. తేటగీతి పద్య లక్షణాలను గురించి తెలుసుకున్నప్పుడు ప్రాస నియమం లేదన్నారు. ఈ పద్యంలో ప్రతి పాదంలోనూ రెండవ అక్షరము రా అనేది ఉంది. అరిగెడు, నరిగిన, కరణి, దురు అంటే రా అనేది రెండవ అక్షరం. పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అని అంటాము. మత్తేభం, ఉత్పలమాల, చంపకమాల, శార్దూల పద్యాలు వీటిలో ప్రాస నియమం ఉంటుంది. తేటగీతి, ఆటవెలది, సీసం ఇలాంటి పద్యాలలో ప్రాస నియమము ఉండదు. ఇక్కడ పద్యం చూద్దాం. అరిగెడు కాలమెవ్వరికి నాపగ శక్యము కాదు, ముందుగా నరిగిన కాలమున్ మరల నందుట సాధ్యము కాదు. దైవమే కరణి విధించునో అటులే కర్మము సాగునటంచు పెద్దలందురు, పురుష ప్రయత్నమున తోడ్పడు దైవమటండ్రు కొందరున్. ఈ పద్యాన్ని గెడ్డాపు సత్యం గారు రాశారు. ఈయన ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా సంతకవిటి మండలం కాకరాపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి మూడవ తేదీన జన్మించారు. ఈ పద్యం యొక్క భావం, కదిలిపోతున్న కాలాన్ని ఆపడం ఎవరి తరమూ కాదు. అలాగే ముందు వెళ్ళిపోయిన కాలాన్ని మళ్ళీ అందుకోవడము ఎప్పటికీ సాధ్యం కాదు. దేవుడు ఎలా జరగాలని నిర్ణయిస్తే అలాగే జరుగుతుందని పెద్దలంటారు. మానవ ప్రయత్నం ద్వారా తోడ్పాటు అందించడమే దైవత్వమని కొందరు అంటారు అని కవి కాలం విలువ తెలియజెప్పారు. కాలాన్ని అనుసరించి జరిగే పరిణామాలను, వాటిని మనుషులు స్వీకరించే విధానాల్లో ఉండే వైవిధ్యాన్ని, వైరుధ్యాన్ని కూడా వెల్లడించారు. ఇక్కడ సూక్తి ఇచ్చాడు. ప్రతి పాఠానికి ఇచ్చినట్లు ఈ పాఠంలో కూడా సత్యానికి సన్మార్గానికి మించిన మతం లేదు. ఇది జాతిపిత మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి సూక్తి. ఈ రకంగా శతక మాధుర్యం పాఠానికి సంబంధించిన భాషాంశాలు, అదేవిధంగా వ్యాకరణాంశాలు, అలంకారము, ఛందస్సు గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకున్నాం. అంతవరకు సెలవు.